మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తమిళ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్న Ilaya Dalapati Vijay జోసెఫ్ రాజకీయ పార్టీని ప్రకటించనున్నారని తెలుస్తోంది. ఈ మేరకు మరో నెల రోజుల్లో ఆయన కొత్త పార్టీని ప్రకటిస్తారని సమాచారం. రానున్న లోక్సభ ఎన్నికలే టార్గెట్ గా విజయ్ పార్టీని పెట్టబోతున్నారని సమాచారం. ఇప్పటికే ఈ వ్యవహారంపై Chennai లోని అభిమానులతో దళపతి చర్చించారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే సుమారు 150 మంది జిల్లా స్థాయి ప్రతినిధులతో ఆయన భేటీ అయ్యారు. హీరోగానే కాకుండా దళపతి పలు సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారన్న సంగతి తెలిసిందే. కాగా ఆయన ప్రస్తుతం గోట్ చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ మరో నెల రోజుల్లో పూర్తికానుండగా కొత్త పార్టీ ఏర్పాటుపై ఫోకస్ పెట్టనున్నారని సమాచారం. అలాగే విజయ్ Makkala Iyakkam పేరిట ముందుగా రిజిస్ట్రేషన్ అయిందని తెలుస్తోంది. తమిళనాట సినీ రాజకీయ రంగానికి అవినాభావ సంబంధం ఉన్న నేపథ్యంలో విజయ్ కొత్త పార్టీ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.